హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to the Smart WorldTalks. నేను మీ సుధీర్. చాలా మంది చెప్తారు నా దగ్గర CIBIL Score లేదని. సిబిల్ స్కోర్ని ఎలా తెచ్చుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఒక చిన్న పర్సనల్ లోన్ లేదా ఒక క్రెడిట్ కార్డుని తీసుకోండి. ఆ లోన్ లేదా కార్డు బిల్లులను సమయానుసారం మీరు చెల్లించండి. అలా మూడు నుంచి ఆరు నెలల లోపు మీ CIBIL Score అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. ఓకే, CIBIL Score వచ్చేసింది. ఇప్పుడు దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి అనేది కూడా తెలియాలి కదా. ఇప్పుడు మనం ఓకే నాకు CIBIL Score వచ్చేసింది, దాన్ని నేను ఎక్కడ చూసుకోవాలి అనే దాని విషయానికి వస్తే మనము ఫస్ట్ ట్రాన్స్ యూనియన్ అనే ఒక వెబ్సైట్ ఉంటుంది. ఈ ట్రాన్స్ యూనియన్ అనే వెబ్సైట్ మా వెబ్సైట్ వాళ్ళే మనకి CIBIL Score అనేది జనరేట్ చేస్తారు. సో ఈ CIBIL Score అనేది అక్కడ ఆ వెబ్సైట్ లో మన పాన్ కార్డు, మన ఫోన్ నెంబర్ ఇచ్చేసి చూసుకోవచ్చు. లేదు మనం సింపుల్ గా చూసుకోవాలనుకుంటే ఇప్పుడు మనం ఫోన్ పే, పేటిఎం ఇలాంటివి వాడుతూ ఉంటాం. సో అందులో అయినా మనం చూసుకోవచ్చు. సిబిల్ CIBIL Score వచ్చేసింది కదా, ఇంకా లోన్లు తీసేసుకుందాం అక్కడ నుంచి ఈ బ్యాంక్ నుంచి ఈ బ్యాంక్ నుంచి అని తీసేసుకున్నాం అంటే CIBIL Score అనేది మూడు వందల నుంచి తొమ్మిది వందల వరకు మాత్రమే ఉంటుంది, వందల దగ్గర మాత్రమే ఉంటుంది. సో మీరు అక్కడ నుంచి ఇక్కడ నుంచి లోన్లు తీసేసుకుంటా ఉంటే మీకు ఇంకా CIBIL Score అనేది ఆరు వందలు ఐదు వందల దగ్గర పడిపోతా ఉంటుంది. మినిమం మన స్కోర్ అనేది ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల లోపు వరకు ఉంటే మనకి చాలా లోన్స్ అనేటివి ఎలిజిబిలిటీ వస్తాయి. అదే కదా మనకి లోన్స్ వస్తున్నాయని చెప్పేసి చాలా లోన్స్ తీసేసుకున్నామంటే ఆ లోన్లు మనకి ఇబ్బంది పడి మన CIBIL Score అనేది తగ్గుతా వస్తూ ఉంటుంది. సో మనము ఉన్న ఉన్న లోన్లను మాత్రము ఈఎంఐ కరెక్ట్ గా కట్టుకుంటా ఉండాలి. ఒక లోన్ అయిపోయిన తర్వాత ఇంకో లోన్ తీసుకోవాలి తప్ప ఒకే లోన్ ఉన్నప్పుడు నాలుగైదు లోన్లు తీసేసుకున్నామంటే మన CIBIL Score ఎఫెక్ట్ అయ్యి మనకి ఫ్యూచర్ ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనకు ఆ లోన్స్ అనేటివి రావన్నమాట. సో అందుకే దాన్ని నీట్గా మెయింటైన్ చేయాలి. అంతే అండి. మీ దగ్గర CIBIL Score లేదంటే భయపడకండి. ఏదో ఎక్కడైనా సరే ఒక చిన్న పర్సనల్ లోన్ కానీ క్రెడిట్ కార్డ్ తీసుకున్న తర్వాత దాన్ని సమయానికి చెల్లిస్తే మీ క్రెడిట్ స్కోర్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇలాంటి ఫైనాన్షియల్ మరియు ఇతర విషయాల కోసం, ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.